దేవుడి వాగ్దానం నెరవేరడంలో నీ యొక్క ప్రతి ఒక్క పరిస్థితి ఒక దైవిక ప్రణాళిక, అవును కదా? నువ్వు ఆ యొక్క యోసేపు దేవుడి వాగ్దానం నెరవేరడం కోసం ఐగుప్తుకు వచ్చారు. ఐగుప్తుకు వచ్చిన తర్వాత బానిసగా ఉన్నారు. పోతీఫర్ ఇంట్లో చాలా చక్కగా ఉంది. కానీ అనుకోని పరిణామం, అన్యాయంగా ఒక నింద వేసి అవమానంతో జైలుకు పంపించేశారు. అది కూడా దైవిక ప్రణాళికే. ఆ జైల్లో అక్కడ పానదాయకుడు, భక్షకారుడు ఇద్దరు. ఆ పానదాయకుడికి కళార్థం చెప్పిన తర్వాత తన ఉద్యోగం తనకు వచ్చేసింది. అతడు వెళ్ళి యోసేపును మర్చిపోయాడు. 2 సంవత్సరాలు యోసేపును మర్చిపోయాడంట. జైల్లో ఉన్నాడు, కానీ జైల్లో ఉన్న తర్వాత ఆ యొక్క పానదాయకుడు బయటకు వచ్చేసి 2 సంవత్సరాలు యోసేపును మర్చిపోయాడు. అది కూడా దైవిక ప్రణాళిక. ఎందుకో తెలుసా? కరెక్ట్గా ఎప్పుడైతే ఆ యొక్క రాజుకి కల వచ్చిన టైంలో యోసేపు బయటకు వచ్చాడు. అది దైవిక ప్రణాళిక. నా జీవితంలో ఏం జరుగుతుంది, ఎందుకు ఇంత దీనస్థితికి వెళ్ళిపోతున్నాను, దేవుణ్ణి కలిగి ఉన్నా కూడా, దేవుని మీద నమ్మకం ఉంచినా కూడా, పరిశుద్ధ జీవితం జీవిస్తున్నా కూడా అని అనుకుంటున్నావేమో. ప్రతిదీ ఆయన యొక్క దైవిక ప్రణాళిక. ఆ మూడులో ఏ చూసినట్లయితే, పరిస్థితుల కంటే దేవుణ్ణి నువ్వు హత్తుకోగలిగితే దేవుడు నీ తల పైకెత్తుతాడు. నువ్వు పరిస్థితులే చూసి, నిందలు అవమానాలు చూసి కృంగిపోకుండా దేవుణ్ణి నువ్వు హత్తుకోగలిగితే దేవుడు నీ తల పైకెత్తుతాడు. యోసేపు జీవితాన్ని మనం చూస్తే యోసేపు ఎంతో అవమానంతో నిందతో జైల్లోకి వచ్చాడు. జైల్లోకి వచ్చిన తర్వాత ఆ పానదాయకుడికి కల చెప్పిన తర్వాత ఆ పానదాయకుడు బయటికి వెళ్ళి 2 సంవత్సరాలు మర్చిపోతాడు. కానీ ఆ యొక్క అవమానంలో నిందలో దేవుణ్ణి హత్తుకున్నాడు. దేవుడు ఒక్కసారిగా ఆ యొక్క ఫరో యొక్క కలను చెప్పించి తన తలను పైకెత్తాడు. 41వ అధ్యాయము 37 నుంచి 40 వచనాలు. ఆ మాట ఫరో దృష్టికి అతని సమస్త సేవకుల దృష్టికి యుక్తమై ఉండెను కనుక అతడు తన సేవకులను చూచి, ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుల్ని కనుగొనగలమా? చూసారా, వాళ్ళందరి ముందు యోసేపుని ఏమంటున్నారు తెలుసా? ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుణ్ణి మనం కనుగొనగలమా? దేవుడు తన యొక్క తలను పైకెత్తాడు. ఎంత గొప్పగా! వారెవ్వరు కూడా కలను చెప్పలేకపోయారు, కల యొక్క అర్థాన్ని చెప్పలేకపోయారు. కానీ దేవుడు ఆ యొక్క యోసేపు ద్వారా ఫరోకొచ్చిన కలను అర్థం చెప్పడం బట్టి ఆ రాజు అక్కడ ఇతని వల్లే దేవుడి ఆత్మగల మనుషుల్ని మనం కనుగొనగలమా అని చెప్పి, నువ్వే ఒక అధికారిగా ఉండు, నా తర్వాత అధికారిగా నువ్వే ఉండు అని చెప్పి యోసేపుని ఒక ప్రధానిగా దేవుడు చేశాడు. ఎంత గొప్ప భాగ్యమో కదా. నీ పరిస్థితుల్ని నువ్వు చూస్తున్నావేమో, నీ నిందని నీ అవమానాన్ని చూస్తున్నావు, అది కాదు, దేవుణ్ణి నువ్వు హత్తుకోగలిగితే దేవుడు నీకు సాయం చేస్తారు. ఆ థర్డ్ పాయింట్లో బి చూస్తే వాగ్దాన నెరవేర్పులో నీకు ఏ లోటు ఉండదు కదా. వాగ్దానాన్ని నెరవేరుస్తున్నాడు దేవుడు. యొక్క ప్రాంతం మారిపోయింది యోసేపుకి. ఎక్కడో తండ్రి దగ్గర సంతోషంగా ఆనందంగా సమృద్ధిగా ఉన్న యోసేపు ఐగుప్తు దేశానికి వచ్చేసాడు. ఒక బానిసగా ఉన్నాడు. పోతీఫర్ ఇంట్లో సమస్తం సమకూర్చబడుతుంది అనగానే ఒక నిందతో అవమానంతో జైలుకు వెళ్ళాడు. ఆ జైల్లో అంత బాగుందనగానే ఒక పానదాయకుడు అర్థం చెప్పిన తర్వాత బయటకు వెళ్ళి 2 సంవత్సరాలు పానదాయకుడు యోసేపు గురించి మర్చిపోయాడు. కానీ ఏ లోటు రాకుండా ప్రతి ఒక్క స్థితిలో దేవుడు ఆ యొక్క యోసేపు జీవితంలో సమృద్ధిని దయచేస్తూనే మనుషుల కటాక్షము, మనుషుల దయ యోసేపు మీద ఉండేటట్లు చేశాడు. ఆ యొక్క కలకు అర్థం చెప్పిన తర్వాత ఫరోనే యోసేపుకి వివాహం జరిగించడం మనం చూస్తాం. 41వ అధ్యాయం 52 వచనాలు. అప్పుడు యోసేపు, దేవుడు నా పక్షమున నా బాధను నా తండ్రి ఇంటి వారందరినీ నేను మర్చిపోనట్లు చేసినని చెప్పి తన జ్యేష్ఠ కుమారుడికి మనష్షే అని పేరు పెట్టెను. తర్వాత అతడు నాకు కలిగిన బాధ దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందనని చెప్పి రెండో వానికి ఎఫ్రాయిం అని పేరు పెట్టెను. వాగ్దాన నెరవేర్పులో ఏ లోటు లేకుండా దేవుడు చూసుకున్నాడు యోసేపుని. చివరిగా మూడో పాయింట్లో సి చూస్తే, నీ ద్వారా అనేక మంది ఆశీర్వదింపబడతారు. నువ్వు ఇంత బాధతో, ఇంత దుఃఖంతో, ఇంత వాగ్దానం గొప్పగా ఉన్న దేవుణ్ణి హత్తుకునే ఉన్నావు కాబట్టి నీ ద్వారా అనేక మంది ఆశీర్వదింపబడతారు. యోసేపు జీవితాన్ని చూస్తే ఆది కాండము 41:57 వచనం, మరియు ఆ కరువు ప్రతి దేశమందు భారమైనందున సమస్త దేశస్థులు యోసేపునొద్ద ధాన్యము కొనుటకు ఐగుప్తునికి వచ్చెను. ఒక్క దేశమే కాదు, ఐగుప్తు దేశమే కాదు, వారు అన్నవాళ్ళున్న దేశమే కాదు, సమస్త దేశస్థులు యోసేపు దగ్గర ధాన్యం కొనడం కోసం వచ్చారంట. చూసారా, ఆ యోసేపు ఆ స్థితి గుండా వెళ్ళకపోతే అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండేవాడా? అనేక మందికి ఒక గొప్ప దీవెనగా ఉండేవాడా? నువ్వు కూడా నీ ద్వారా అనేక మంది ఆశీర్వదింపబడతారు. ఎందుకు అంటే నీ యొక్క జీవితంలో నీ యొక్క పరిస్థితుల కన్నా దేవుడి యొక్క దైవిక ప్రణాళిక గొప్పగా ఉంది. అది నెరవేరబడాలంటే నువ్వు దేవుడి వైపు మాత్రమే చూడాలి. నీ పరిస్థితులు, నీ నిందలు, నీ అవమానాల కన్నా దేవుడి వైపు మాత్రమే చూస్తే యోసేపు వంటి తల ఎత్తుకొని ఒక ఆశీర్వాదకరమైన జీవితంలోనికి దేవుడు నిన్ను నన్ను నడిపిస్తారు. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నాతో మాతో మా అందరితో మాట్లాడిన దేవా నీకు కోట్లాది కృతజ్ఞతలు. యేసయ్యా, నీ కృపా రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరిచి తండ్రి, మా జీవితాల్లో ప్రభా మా యొక్క పరిస్థితుల కన్నా నీ యొక్క దైవిక ప్రణాళిక గొప్పగా ఉందని మాకు తెలియచెప్పిన దేవా నీకు కోట్లాది వందనాలయ్యా. నీవు కార్యం జరిగించండి. ఎవరైతే పరిస్థితుల్ని చూసి, నిందను చూసి, అవమానాలను చూసి ప్రభా తారుమారైన స్థితిని చూసి ప్రభా బాధపడతా ఉన్నారేమో, దేవా ఏంటి ప్రభా నా స్థితి అని బాధపడతా ఉన్నారేమో, వారితో ఒక్కసారి మాట్లాడండి అయ్యా. నీ గొప్ప కృపను అనుగ్రహించండి దేవా. నీ నామాన్ని ఘనపరచుకొనండి దేవా. తండ్రి నిలబెట్టండి, బలపరచండి, నీ గొప్ప కార్యాన్ని జరిగించుకొనండి. నీ నామ మహిమార్థము కాచి కాపాడండి అయ్యా. ప్రభా మా పరిస్థితుల కన్నా నీ వాగ్దానం ఊహ అందని స్థితిలో మా జీవితాల్లో ఉందని మేము గ్రహించడానికి మాకు సహాయం దయచేయండి. నీ కృపలో మేము నిలబడాలయ్యా. నీ గొప్ప కార్యం మా జీవితంలో జరిగించు దేవా. నీ నామ మహిమార్థము సహాయం దయచేయ, తోడేయండి, నడిపించు దేవా, వర్ధిల్లింపచే దేవా, ఆశీర్వదించు.
చెయ్య యేసయ్యా, నీ గొప్ప కృపా కాపుదల దయచేయండి తండ్రి. ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో ప్రతి ఒక్కరితో నువ్వే మాట్లాడి నిలబెట్టిన దేవానికి వందనాలు. నువ్వు ఈ నామాన్ని ఘనపరుచుకున్న దేవా వందనాలు. నజరేయుడైన యేసుక్రీస్తు నామం అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూసారు కదండి, దేవుడి యొక్క కార్యక్రమం ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. అంతేకాదు, ఆ యొక్క పరిస్థితిలో, ప్రతి ఒక్క స్థితిలో దేవుణ్ణి మాత్రమే హత్తుకొని నా పరిస్థితుల కన్నా దేవుడి యొక్క ప్రణాళిక గొప్పగా ఉందని నువ్వు నేను గ్రహించే స్థితిలో మనం ఉండి ఆయన చిత్తంలో ఉన్న ఆశీర్వాదం పొందుకునే ఆత్మీయ స్థితి మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ పొందును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.